హలో అండి అందరికీ, welcome back to my channel. This is Lalitha from LalithaTalks. So చాలా రోజులైంది నేను ఒక కుకింగ్ వీడియో పెట్టగా, అందుకనేసి నేను మీకోసం అయితే ఈరోజు ఒక స్పెషల్ కర్రీ చేసి అయితే చూపిస్తున్నాను. ఇదైతే ఇంట్లో మనకి కూరగాయలు ఏవి లేనప్పుడు జస్ట్ ఉల్లిగడ్డ, టమోటా, పచ్చిమిర్చి, కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. అలాగే కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. సూపర్ టేస్ట్ వస్తుంది ఏవి లేకపోయినా కూడా. సో ఈ టేస్ట్ ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అనేసి నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మెయిన్ దీని పేరు ఏంటిదంటే శనగపప్పు కర్రీ. శనగపప్పు అంటే మామూలుగా మనము పాయసం చేసుకుంటాము, లేదంటే వడలు వేసుకుంటాము. ఈ శనగపప్పు కర్రీ ఏంటిది అని ఆలోచిస్తున్నారా? అదేనండి, ఇది ఒక రాయలసీమ స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఎస్పెషల్లీ కడప డిస్టిక్ వాళ్ళకైతే ఇది చాలా బాగా ఫేమస్ అన్నమాట. ఎందుకంటే చాలా మటుకు రాయలసీమలోనే, ఎస్పెషల్లీ కడప డిస్టిక్లోనే ఎక్కువ మంది ఈ శనగపప్పు కర్రీ అయితే కనుక చేస్తారు. అది నేను మీకోసం అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనము పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమోటా ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని అందులో కుక్కర్ పెట్టేసుకొని మనం పోపుకి ఏవేవి కావాలో అవన్నీ వేసేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ వేసేసి బాగా వేంపుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. తర్వాత వచ్చేసి ఇందులో మనము పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేయాలి. ఈ అల్లం ఎల్లిపాయ పేస్టులోనే మనము ఏ విధంగా చేసుకోవాలంటే, రెడీమేడ్ది కాకుండా మనం ఇంట్లోనే అల్లం, ఎల్లిపాయలు, అలాగే ఒక ఉల్లిగడ్డ, ఈ మూడు మిక్సీకి పట్టుకొని మరి మనము ఆ పేస్ట్ చేసుకొని ఈ పోపులో వేసుకొని మనము వేంపుకుంటే ఎంత టేస్ట్ వస్తుందంటే ఆ టేస్ట్తోనే ఈ కర్రీ అనేది చాలా ఫేమస్ అయింది. ఇది చపాతీలోకైనా బాగుంటుంది, యాజ్ వెల్ యాజ్ వైట్ రైస్లోకైనా బాగుంటుంది, అలాగే బగారా రైస్లోకైనా కూడా బాగుంటుంది. ఒకే కర్రీ ఇన్ని వాటిల్లోకి బాగుండడం అంటే గ్రేట్ కదా. మామూలుగా అయితే వైట్ రైస్లో బాగుండదు అని అనుకునేరేమో, వైట్ రైస్లోనే చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను కదా, ఇందులోనే ఆనియన్స్ కూడా వేసేసాను. వేసి మరీ పేస్ట్ చేశాను. తర్వాత వచ్చేసి మనము కారం, ఉప్పు, ధనియాల పొడి లైట్గా వేసాను నేను, ఎక్కువ వేయలేదు. మసాలాలు ఇందులో ఏవి వేయలేదు నేను. మసాలాలు వేసినారంటే మాత్రం అదైతే టేస్ట్ మారిపోతుంది. అది ఒకసారి చూసుకోండి, ఏ మసాలాలు వేయకుంటేనే మనకు ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. సో ఈ ఇప్పుడు వేసినాం కదా, ఇందులోనే మనము శనగపప్పు వేసేసి ఈ ఫ్రై చేసేస్తున్నాము. జస్ట్ ఒక 1 మినిట్ మాత్రం సిమ్లో పెట్టేసి ఈ శనగపప్పును కూడా ఫ్రై చేసేద్దాం. తర్వాత వచ్చేసి ఇందులో మనకు కావాల్సిన వాటర్ వేసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే అది కొద్దిగా గట్టిపడుతుంది అనమాట చల్లగా అయిపోయిన తర్వాత. అందుకనేసి కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. కారం మీకు ఎంత కావాలో అంత వేసుకొని, మేము కారం తక్కువే తింటాం కాబట్టి నేనైతే తక్కువే వేసాను. సో తర్వాత అయితే లైట్గా ధనియాల పొడి వేసాను, చాలా తక్కువ వేసాను నేను ధనియాల పొడి. సో సాల్ట్ యాజ్ వెల్ మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. సో వాటర్ అయితే వేసేసాను. నేనైతే 2 గ్లాసెస్ వాటర్ వేసాను బాగా. సో విజిల్స్ వచ్చేసి నేను ఫస్ట్ ఒక 4 విజిల్స్ పెట్టాను. తర్వాత దింపి చూస్తే కొద్దిగా ఉడకలేదు అవి. మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి మళ్ళీ ఒక 3 విజిల్స్ పెట్టాను. సో అప్పుడైతే బాగా ఉడికింది, టేస్ట్ కూడా వచ్చింది. టోటల్ వచ్చేసి నేను ఒక 6-7 విజిల్స్ వరకు నేను పెట్టాను. అప్పుడు నాకు కర్రీ అనేది చాలా ఉడికిపోయింది, ఆ శనగపప్పు అనేది ఉడికింది. సో ఇది అండి వీడియో. సో కంపల్సరీ మీరైతే ఖచ్చితంగా వేసుకొని తింటే ఎంత బాగుంటుందంటే, నేను ఫస్ట్ చపాతీలే తిన్నాను ఇది. మళ్ళీ మధ్యాహ్నానికి కర్రీ కూడా మాకు ఇదే అనమాట రైస్లోకి, ఎందుకంటే అంత బాగుంటుంది ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, రాయలసీమ స్పెషల్. సో తెలంగాణలో అయితే ఇది కొంచెం తక్కువ మందికే తెలుసు, తక్కువనే చేసుకుంటారు అని నా ఒపీనియన్. ఒకవేళ తెలియకుంటే మాత్రం ఒకసారి మీరు కూడా చేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుందని నాకైతే కామెంట్ ఖచ్చితంగా పెడతారు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు నా వీడియోస్ చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, కానీ కామెంట్స్ వచ్చేసి ఒక్కరు కూడా సరిగ్గా పెట్టడం లేదు. కొంచెం బాగుందనో ఏదో ఒక కామెంట్ పెడితే కొంచెం యూట్యూబ్ కూడా ఇంకొక వీడియో ప్రమోట్ చేస్తుందని నా ఒపీనియన్. సో అలాగే లైక్ కూడా ఇవ్వండి, లైక్ ఇస్తే మాత్రం యూట్యూబ్ ఇంకొక 10 మందికి ప్రమోట్ చేస్తుంది మీ లైక్ వల్ల. సో అందుకనేసి లైక్ పెట్టండి, అలాగే కామెంట్ పెట్టండి. సో ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక స్పెషల్ వంటకంతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో ఏమీ అనుకోవద్దండి, కుకింగ్ వీడియోస్ చూసేవాళ్ళు, ఫాలో అయ్యేవాళ్ళు. నేను చాలా రోజుల తర్వాత కుకింగ్ వీడియో పెట్టాను. సో ఎందుకంటే నేను డివోషనల్వి ఎక్కువ పెడుతున్నాను నా ఛానల్లో. సో అందుకనేసి కుకింగ్ కొద్దిగా తగ్గించాను. కానీ ఇలా స్పెషల్గా ఏమన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను అప్లోడ్ చేస్తాను. సో వీడియో నచ్చింది అనుకుంటాను, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.